అందరికి కూడా నమస్కారం. KBTE teacher education ఛానల్లోకి స్వాగతం. సో ఈరోజు యొక్క ప్రత్యేకత ఏంటి అంటే మీకు అందరికీ తెలిసిందే, ప్రపంచ జనాభా దినోత్సవం. అంటే జూలై పదకొండవ తారీఖున మనం ఏం చేస్తాం, ప్రతి సంవత్సరం ప్రపంచ జనాభా దినోత్సవంగా మనం నిర్వహించుకోవడం అన్నది జరుగుతుంది. అంటే ఈ సందర్భంగా, ఈ ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా సో ఈ జనాభా ఆర్థిక స్థితిగతులు అనేటువంటి అంశంపై నేను కొంత విశ్లేషణాత్మకంగా కొంత జ్ఞానాన్ని మీకు అందించదలుచుకున్నాను. సో ఇది ఖచ్చితంగా మీకు ఏదో ఒక సందర్భంలో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నా. ఎందుకంటే ఈ భూమిపైన ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి జీవులలో తెలివైనటువంటి జీవి ఏదైనా ఉంది అంటే, జీవులు ఉన్నాయంటే అవి మానవుడు మాత్రమే. ఎందుకంటే మానవుడు తను చేసేటువంటి ప్రయోగాల ద్వారా, పరిశీలనల ద్వారా, అన్వేషణ ద్వారా, ఆవిష్కరణల ద్వారా ఎన్నో ఎన్నో రకాలైనటువంటి ఆధునికమైనటువంటి అంశాన్ని కనుక్కుంటున్నాడు, తన జీవనాన్ని సుఖమయం చేసుకుంటున్నాడు. అంటే ఇక్కడ మానవుడు ఎప్పుడు కూడా ఒంటరిగా జీవించడు, ఒక సమూహంగా నివసిస్తాడు. ఇలా సమూహంగా మానవులందరూ కూడా కలిసి ఒక దగ్గర జీవించినట్లయితే దాన్ని మనం ఒక జాతిగా లేకపోతే ఒక జనాభాగా పిలవడం అన్నది జరుగుతుంది. అయితే ఈ జనాభా పెరుగుదల వల్ల కాలక్రమంలో అనేక రకాలైనటువంటి అంటే సామాజిక కారణాలు కావచ్చు, లేకపోతే ఆర్థిక పరమైనటువంటి కారణాలు కావచ్చు, రాజకీయ పరంగా, సాంస్కృతిక పరంగా, వనరుల పరంగా ఇలా అనేక రకాలుగా సమస్యలు వచ్చేటువంటి అవకాశం అన్నది ఉంది. అంటే ఈ జనాభా అన్నది ముఖ్యంగా ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలపైన, అంటే ముఖ్యంగా వాళ్ళ ఆర్థిక స్థితిపైన ప్రభావం చూపేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే మీకు చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, లేకపోతే తెలియకపోవచ్చు కూడా. అంటే అంటే ప్రపంచ ఆర్థికవేత్త ఎవరు అంటే మాల్తస్ అనేటువంటి ఆర్థికవేత్త. ఇతని పూర్తి పేరు ఏంటంటే థామస్ రాబర్ట్ మాల్తస్ అనేటువంటి ఆర్థికవేత్త ఏం చేశాడు, ఈ జనాన్ని అంటే ప్రజా సమూహాలను అంటే జనాభా విస్ఫోటనంగా అభివర్ణించాడు. అంటే ఎందుకు జనాభా విస్ఫోటనంగా అభిప్రాయ అభి పేర్కొన్నాడు అంటే అంటే తను ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. మాల్తస్ అనేటువంటి ఆర్థికవేత్త జనాభా సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. సో ఈ జనాభా సిద్ధాంతం ద్వారా తను ఏం చెప్పాడు అంటే ప్రజల యొక్క సంఖ్య పెరగడం వల్ల ఆర్థిక వ్యవస్థ అన్నది ఎలాంటి ఒడిదుడుకులకు లోనవుతుంది, ఎలాంటి పరిమా పరిణామాలకు లోనవుతుంది అనేటువంటి అంశాల గురించి అతను తన సిద్ధాంతంలో వివరించాడు.
అయితే మీకు తెలిసినటువంటి విషయమే, ఈ పద్నాలుగవ పదిహేనవ శతాబ్దంలో ఏం జరిగింది, మానవులు ఏం చేశారు అంటే భౌగోళికంగా చేసినటువంటి పరిశోధనల వల్ల కొత్త ఖండాలను కనుక్కోవడం జరిగింది. అదేవిధంగా పదిహేడవ శతాబ్దంలో పారిశ్రామిక విప్లవం, పద్దెనిమిదవ శతాబ్దంలో వచ్చినటువంటి శాస్త్ర సాంకేతిక విప్లవం, ఇవన్నీ కూడా అన్నిటి వల్ల ఏమైపోయిందంటే ఈ భూగోళం అంతటా కూడా ప్రజలు విస్తరించడం అన్నది జరిగింది. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ద దేశాల మధ్య అనుసంధానం అన్నది ఏర్పడి ప్రయాణం అన్నది సులభతరం అయి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలలో ప్రజల యొక్క జీవనం అన్నది విస్తరించడం అన్నది ప్రారంభం అయింది. అయితే ఈ క్రమంలోనే అంటే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఆర్థికవేత్తలు, మన దేశంలో ఉన్నటువంటి ఆర్థికవేత్తలు ఏం చేశారు అంటే ఈ జనాభా పెరుగుదల ఎలా జరుగుతుంది అంటే జనాభా పెరుగుదలటువంటి విధానం పైన అంటే పుట్టుక కానీ మరణం కానీ, ఒకవేళ పుట్టుక పెరుగుదల పెరుగు మరణాలు అన్నవి ఒకవేళ సమానంగా ఉంటే ఏం జరుగుతుంది, పుట్టుకలో మరియు మరణములో అంటే భేదాలు కనబడితే, అంటే ఎక్కువ తక్కువ అనేటువంటి అంశాలు కనబడితే ఏం జరుగుతుంది అనేటువంటి అంశాలపైన చాలా ఆర్థికవేత్తలు అనేక రకాలైనటువంటి పరిశోధన చేసి ఆ జనాభా విస్ఫోటనం, జనాభా పెరుగుదల అన్నది ప్రజలపైన, ప్రభుత్వాలపైన, దేశంలో ఉన్నటువంటి ఆర్థిక అంశాలపైన ఎలాంటి ప్రభావం చూపుతుంది అనేటువంటి అంశాల గురించి వివరించడం అన్నది జరిగింది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి అంటే ఎప్పుడైతే జనాభా అన్నది గుర్తుపెట్టుకోండి, అంటే పెరుగుదల రేటు, అంటే జనాభా పెరుగుదల రేటును తీసుకున్నట్లయితే ఒకటి జనాభా పెరుగుదల రేటును తీసుకున్నట్లయితే మరణాల రేటు కంటే ఒకవేళ జనాభా పెరుగుదల రేటు ఎక్కువ ఉందనుకుందాం. ఈ స్థితిలో ఏం జరుగుతుంది, దేశాలు ఆర్థికంగా సుసంపన్నం కావాల్సి ఉంటుంది. అంటే సుసంపన్నం కావడంతో పాటు విద్యకు సంబంధించినటువంటి సదుపాయాలు, వైద్యానికి సంబంధించినటువంటి సదుపాయాలు అందుబాటులోకి రావడం వల్ల ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరిగి జీవిత కాలం కూడా పెరిగేటువంటి అవకాశం అన్నది ఉంటుంది. అంటే జనా జనన రేటు పెరుగుతుంది, మరణాల రేటు తగ్గుతుంది. అయితే కొన్ని సందర్భాలలో జనన రేటు, మరణ రేటు రెండు కూడా సమానంగా ఉన్నాయి అనుకుందాం. సో అలాంటి సందర్భాన్ని మనం ఏమంటాం, ఒక సంతులన స్థితి, అంటే బ్యాలెన్స్ అనేది ఉంది. అంటే పుట్టుకకు చావుకు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద మంది పుడుతున్నారు, వంద మంది చస్తున్నారు అనుకున్నప్పుడు ఈ జనాభాలో ఒక సమతుల్యత అన్నది ఏర్పడుతుంది. సో అలాంటి సమతుల్యతున్నటువంటి దేశంలో ఏం జరుగుతుంది, విద్య మరియు వైద్యానికి సంబంధించినటువంటి సదుపాయాలు విస్తృతంగా అందుబాటులోకి వస్తాయి. అదేవిధంగా సామాజిక పరమైనటువంటి ఆలోచన వల్ల, సాంస్కృతిక పరమైనటువంటి ఆలోచన వల్ల, భౌతిక పరమైనటువంటి ఆలోచన వల్ల ఏమైపోతుంది, పరిమిత జనాభా పట్ల ప్రజలకు పూర్తి స్థాయి అవగాహన ఉంటుంది.
అదేవిధంగా సంతానలేమి అనేటువంటి సమస్య వల్ల కూడా జననాల యొక్క రేటు అన్నది పరిమితంగా ఉంటుంది. సో ఇలాంటి సందర్భంలో ఆర్థిక వ్యవస్థ చాలా బలంగా ఉండేటువంటి అవకాశం అన్నది ఉంటుంది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఎప్పుడైతే జననాల రేటు మరణాల రేటు సమానంగా ఉంటుందో ఉత్పత్తి అయినటువంటి వస్తువులకు ఏం పెరుగుతుంది? గిరాకీ పెరుగుతుంది, వనరుల వినియోగం అన్నది జరుగుతుంది. అదేవిధంగా దాంతోపాటు కాలుష్యం అన్నది కూడా పెద్ద ఎత్తున విస్తరించేటువంటి అవకాశం అన్నది ఉంది. ఎందుకంటే జనాభా పెరుగుదల పెరుగుదలకు తగ్గట్టు సదుపాయాల కల్పనలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు, అదేవిధంగా మన దేశంలో ఉన్నటువంటివి కాకుండా ఇతర దేశాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు విస్తృతమైనటువంటి పరిశోధనల ద్వారా అనేక రకాలైనటువంటి సదుపాయాల కల్పనలో భాగంగా ప్రకృతిని నాశనం చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కాలుష్యం కూడా పెరిగేటువంటి అవకాశం అన్నది ఉంటుంది. అంటే ఎప్పుడైతే ప్రజలకు సదుపాయాలు కావాలి అనుకున్నప్పుడు పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలని చూస్తున్నాం కాబట్టి ఈ పరిశ్రమల వల్ల అంటే గాలి, నీరు, భూమి ఇలా అన్ని అంశాలు కూడా కలుషితమయ్యేటువంటి అవకాశం అన్నది ఉంది. అయితే గుర్తుపెట్టుకోండి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు కూడా అధిక జనాభాను మనం ఒక శాపంగా భావించేవారు. ఎందుకు శాపంగా భావించేవారంటే ఆ జనాభాకు అనుగుణంగా అభివృద్ధి, సదుపాయాల కల్పన లేదు. అయితే ఈ ఐక్యరాజ్య సమితి జనాభా కార్యకలాపాల అనేది వంటి సంస్థలు ఏం చేశాయి అంటే ఆస్ట్రేలియా అంటే ఆసియా, ఆఫ్రికా, దక్షిణ అమెరికా ఖండాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు జనాభా నియంత్రణకు చర్యలు తీసుకోవాలని సూచించాయి. అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ జననాల రేటు చూసి, జనాభాను చూసి దానిపైన ధోరణి అనేది మారిపోయింది. అంటే ఈ రోజుల్లో మనుషులు అంటే ఏంటి? మానవ వనరులు, అంటే ఉత్పత్తి నైపుణ్యాన్ని, ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉన్నటువంటి మనుషులు. అంటే జనాభాతో పాటు ప్రస్తుతం పారిశ్రామిక విప్లవం అన్నది జరుగుతుంది, వాణిజ్య కార్యకలాపాలు పెరుగుతున్నాయి. సో వీటి వల్ల ఆ జనాభాలో ఉన్నటువంటి ఎక్కువ మంది ప్రజలు వనరులుగా మార్పు చెందుతున్నారు. ఆ వనరులు ఉత్పత్తిదారులుగా మారి ప్రపంచానికి కావాల్సినటువంటి అన్ని రకాల సదుపాయాల్ని అందిస్తున్నారు. సో ఇవన్నీ కూడా మనం ఈ సందర్భంలో మాట్లాడుకోవడానికి ఎందుకు అంటే ఈరోజు జనాభా దినోత్సవం. సో మన దేశం అన్నది ప్రపంచంలో ఎక్కువ జనాభా ఉన్నటువంటి దేశాలలో మొదటి స్థానంలో ఉంది. సో ఇలాంటి సందర్భంలో మన దేశంలో జనగణన అన్నది ఎప్పుడు స్టార్ట్ అయింది అనుకున్నప్పుడు పద్దెనిమిది వందల డెబ్బై రెండులో మొదటిసారిగా మన దేశంలో జనాభాకు సంబంధించినటువంటి లెక్కింపు గణన అనేది స్టార్ట్ అయింది. రెండు వేల పదకొండు వరకు కూడా ఈ జనాభాకు సంబంధించినటువంటి గణన అన్నది జరుగుతూనే ఉంది. దీంట్లో భాగంగా భారతదేశంలో జనాభా ఏంటి, స్త్రీల నిష్పత్తి ఏంటి, పురుషుల నిష్పత్తి ఏంటి, అదేవిధంగా విద్యకు సంబంధించిన పరిస్థితులు ఎలా ఉన్నాయి, వైద్యానికి సంబంధించినటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి లాంటి అంశాలన్నీ కూడా జనగణనలో భాగంగా మనం ఏం చేస్తున్నాం, వాళ్ళకు సంబంధించినటువంటి సమాచారాన్ని సేకరించడం అన్నది జరుగుతుంది. ఇవే కాకుండా ఈవెన్ శిశు మరణాల రేటు ఎలా ఉంది అనేటువంటి అంశాన్ని కూడా ఈ జనగణన ద్వారా మనం తెలుసుకోవడం అన్నది జరుగుతుంది. అయితే ఈ మధ్య కాలంలో ఈ జనాభాకు సంబంధించి జనగణనకు సంబంధించి రెండగా రెండు అంటే ఒక కొత్త డిమాండ్ రావడం అన్నది జరిగింది. ఒకటి వెనకబడిన వర్గాలకు సంబంధించినటువంటి జనాభా గణన, రెండోది సాంస్కృతికంగా జనాభాను లెక్కించడం. ఈ రెండు అంశాలకు ఈ మధ్యలో ప్రాధాన్యత పెరిగింది. మీకు ఆల్రెడీ తెలుసు, మన దేశంలో ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఖచ్చితంగా కులగణన చేయాలి, వెనకబడినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి జనగణన చేయాలి, అప్పుడే వాళ్లకు తగ్గట్టు ప్రభుత్వాలు కొన్ని పథకాల్ని ఆలోచించవచ్చు అనేటువంటి డిమాండ్ ఇప్పుడు ఈ మధ్యలో మనకు వినిపిస్తూనే ఉంది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఏది వెనకబడిన వర్గాల జనగణన కొరకు ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల యాభై మూడులో ఇది కాకా సాహెబ్ కేల్కర్ అనేటువంటి ఒక కమిటీని ఏర్పాటు చేయడం అన్నది జరిగింది. ఆ తర్వాత ఎక్కడ అంటే గుర్తుపెట్టుకోండి, ఈ జనగణనకు సంబంధించి బిందేశ్వర్ ప్రసాద్ మండలి కమిషన్ కూడా ఏర్పాటు జరిగింది. ఈ రెండు కమిటీలు కమిషన్లు కూడా జనగణన అన్నది ఏది అంటే వెనకబడినటువంటి వర్గాల ఆధారంగా చేయాలనేటువంటి డిమాండ్ కొరకు ఏర్పాటు చేయడం అన్నది జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కులగణన కొరకు, అదేవిధంగా అంటే వెనకబడినటువంటి జనాభాకు సంబంధించినటువంటి గణన, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలను జనాభాను బట్టి లెక్కించాలి అటువంటి అంశాలకు సంబంధించి ఇప్పటి వరకు కూడా మనం రోజు చర్చిస్తూనే ఉన్నాం. అంటే సమాజంలో ఉన్నత వర్గాలతో పాటు ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి గణాంకాలను ఏంటి స్పష్టం చేయాలి. అంటే మన దేశంలో ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి జనాభా ఎంతుంది, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి జనాభా ఎంతుంది, అదేవిధంగా వెనకబడినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి జనాభా ఎంతుంది లాంటి అంశాల్ని ఖచ్చితంగా ప్రభుత్వాలు ప్రజలకు తెలియజేయాలి. ఆ జనగణన ద్వారా మాత్రమే ప్రజలకు కావలసినటువంటి పథకాల్ని అందుబాటులో ఉంచొచ్చు అనేటువంటి ఆలోచన, చర్చ ప్రజలలో, నాయకులలో మొదలైంది. సో ఈ సందర్భంలో నేను చెప్పదలుచుకున్నది ఒకటి, జనగణన అనేది ఖచ్చితంగా చేయాల్సిందే. అది కులగణన కావచ్చు, వెనకబడిన వర్గాల గణన కావచ్చు, సాంస్కృతిక పరంగా గణన కావచ్చు, ఇవన్నిటిని చేయడం ద్వారా ప్ర ప్రజల యొక్క జీవన ప్రమాణాల్లో మార్పులు తీసుకురావచ్చు అనేటువంటిది నా ఉద్దేశం. సో ఇది నాకున్నటువంటి అనుభవంతో, అదేవిధంగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి కొంత సమాచారంతో నేనేం చేశాను, ఈ జనగణన ఎలా జరుగుతోంది, జనాభాకు సంబంధించినటువంటి గణన అంటే జనాభా పెరగడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, ఎలా జనాభా పెరుగుతుంది, ఇలాంటి అంశాలకు సంబంధించినటువంటి ఇది ఒక విశ్లేషణ కథ కథనం. Thank you.